సాటర్డే ఎపిసోడ్ కాస్త ఫైర్ ఎపిసోడ్ గా మారిపోయింది బిగ్ బాస్ హౌస్ లో. అయితే ఈ రోజు సండే ఎపిసోడ్ కి వచ్చేసి ఫన్నీ ఫన్నీగా సాగుతుంది హౌస్ లో. ఇక నాగార్జున గారు స్టేజ్ మీదకి రాగానే మొదటిసారిగా అయితే ఎవరైతే నామినేషన్స్ లో ఉన్నారో వాళ్ళందరినీ ఒకసారి ఉంచోమంటం జరుగుతుంది. ఒక సేవ్ చేసిన తర్వాత ఆ తర్వాత కొన్ని గేమ్స్ పెట్టి అందరినీ ఆడి ఇలా గేమ్స్ పెట్టడం ఆడించడం మధ్య మధ్యలో ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ కూర్చోబెడుతుంటారు. ఇక లాస్ట్ కు వచ్చేసి హరిత హరీష్ అండ్ రీతు చౌదరి అయితే ఉండిపోవడం జరుగుతుంది. ఇక నాగార్జున అయితే మీ ఇద్దరిలో ఒకరు ఈ రోజు ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి బయటకు వెళ్లిపోతున్నారు అని చెప్తారు. దాంతో రీతు చౌదరి అయితే చాలా టెన్షన్ పడుతుంది. ఏంటి నేను బిలోలో ఉన్నానా ఓటింగ్స్ లో అంటూ కంగారు పడుతుంది. ఇక హరిత హరీష్ అయితే నార్మల్ గానే ఉంటే ఎలిమినేట్ అయిపోయినా పర్లేదు అనుకునేలానే ఉంటాడు. హరిత హరీష్ అండ్ రీతు చౌదరికి ఒక టాస్క్ ఇస్తారు. ఈ టాస్క్ లో మీకు రెడ్ బల్బ్ ఎవరు వెలుగుతారో వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారంటూ అనడం జరుగుతుంది. ఇక హరిత హరీష్ అయితే ఓడిపోతాడు ఈ టాస్క్. ఇక దాంతో నాగార్జున హరిత హరీష్ ని you are eliminated అంటూ స్టేజ్ మీదకి వచ్చేయని చెప్తారు హరీష్ ని. ఇక ఆ తర్వాత రితు చౌదరిని కూడా ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సి ఉంటుంది రితు అంటూ నాగార్జున అనడంతో హరిత హరీష్ అండ్ రీతూ చౌదరి అయితే స్టేజ్ మీదకి రావడం జరుగుతుంది. ఇక హరిత హరీష్ స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత నువ్వు ఎలిమినేట్ అయిపోతావు అనుకున్నావా హరీష్, ఏంటి మాస్క్ మ్యాన్ గా ఆట ఏదో గొప్పగా పొడి చేస్తావు అనుకున్నాను, ఏం ఆడావా అంటూ నాగార్జున గారు అయితే హరిత హరీష్ ని అనడం జరుగుతుంది. ఇక రీతూ చౌదరి అయితే ఆయన ఏం ఆడలేదు సార్ గేమ్స్, కానీ మాతో అయితే బాగానే ఆడుకున్నారంటూ కౌంటర్ వేస్తుంది. ఆ తర్వాత హరిత హరీష్ అయితే ఒక్కొక్కరిని ఈ వీక్ లో ఎవరు బాగా ఆడారు అనుకుంటున్నావు, అసలు ఈ హౌస్ లో ఎవరు డిజర్వ్ అనుకుంటున్నావు, కప్ ఎవరు కొడతారు అనుకుంటున్నావు అనడంతో దానికి హరిత హరీష్ అయితే భరణి గారు కొడతారు అనుకుంటున్నాను సార్, ప్రస్తుతానికైతే ఆ తర్వాత మారొచ్చు అని అంటాడు. ఇక రీతా చౌదరి ఇక రితు చౌదరిని అయితే నిన్నెందుకు పిలిచారు సార్ అంటుంది. నిన్ను కూడా ఎలిమినేట్ చేసి హరిత హరీష్ తో పాటు పంపేద్దాం అనుకుంటున్నా రీతూ చౌదరి అంటూ నాగార్జున చెప్పడంతో అదేంటి సార్ అంటూ టెన్షన్ పడుతుంది. ఇక దానికి నాగార్జున అయితే అదేం లేదమ్మా, నువ్వు మొన్న టాస్క్ ఆడినప్పుడు నీకు కాస్త దెబ్బలు తగిలినాయి కదా, అందుకే ట్రీట్మెంట్ కోసమే బయటకు పిలిచాము, నువ్వు అన్నపూర్ణ స్టూడియోస్ దాటైతే బయటికి వెళ్ళవు, ఇక్కడే సరౌండింగ్ లో నీకు చెకప్స్ చేస్తారు అంటూ నాగార్జున చెప్పడం జరిగింది. ఆ తర్వాత నువ్వు హౌస్ లోకి వెళ్ళిపోతావంటూ నాగార్జున చెప్పడంతో రితు చౌదరితో పాటు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా ఊపిరి పీల్చుకుంటారు. మరి బిగ్ బాస్ హౌస్ లో రీతూ చౌదరి ఎలిమినేట్ అవ్వలేదు, హరిత హరీష్ అయితే ఈ వీక్ ఎలిమినేట్ అయిపోయారు. ఇక నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో కామెంట్ లో మీ అభిప్రాయాన్ని తెలిపి ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.